పోకపోతుండే. ఎందుకు పోకపోతుండే అంటే మనకి స్కూల్ అంటే వాళ్ళ విలేజ్ లోనే, వాళ్ళ గ్రామ పంచాయతీలోనే, వాళ్ళ దగ్గరలోనే నడుచుకొని వెళ్ళే విధంగా స్కూల్ అనేది ఉంటది. అక్కడ హై స్కూల్ కూడా వాళ్ళకి చాలా అందుబాటులో ఉంటది. బట్ మనం ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజ్ వెళ్ళాలంటే మోస్ట్లీ అది మండల్ హెడ్ క్వార్టర్ లో ఉంటది. డిగ్రీ కాలేజ్ వెళ్ళాలంటే ఒక రెండు మూడు మండలాలకు కలిపి ఒక డిగ్రీ కాలేజ్ ఉంటది. సో అంటే వాళ్ళు ప్రయాణించాలంటే కంపల్సరీగా బస్సులోనే ప్రయాణించాల్సిన పరిస్థితి. మరి బస్సులో ప్రయాణించాలంటే చాలా మందికి ఆర్థిక స్తోమత లేని తల్లిదండ్రులు కూడా టెన్త్ చదవగానే మంచి మార్కులు వచ్చినా, ఐదు వందల యాభై మార్కులు వచ్చినా కానీ కూడా వాళ్ళు అక్కడనే డ్రాప్ అవుట్ అయిపోయేసి కూడా ఆడపిల్లలని ఎస్పెషల్లీ వాళ్ళని ఇంట్లోనే కూర్చోబెడుతుండే. మరి మన ప్రయా మన ఈ బస్సు సౌకర్యం ఎప్పుడైతే కల్పించినామో అప్పటి నుంచి మనం చూసినట్టయితే ఇంటర్మీడియట్ లో జాయినింగ్ పర్సంటేజ్ కూడా పెరగడం జరిగింది. డిగ్రీలో జాయిన్ అయ్యే పిల్లలు కూడా పెరగడం జరిగింది. ఎస్పెషల్లీ అడ్మిషన్స్ చూసినట్టయితే కూడా ఇంతకుముందు ఆ అడ్మిషన్స్ లో ఆడపిల్లల సంఖ్య అనేది చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటుండే. మన టెన్త్ వరకు ఆడపిల్లలు మగపిల్లలు సేమ్ గా ఉంటారు. బట్ ఇంటర్ డిగ్రీ కాలేజీలు చూసినట్టయితే ముప్పై పర్సెంట్ అట్లా ఆడపిల్లలు ఉంటుండే. మరి ఇప్పుడు అది నలభై పర్సెంట్ వరకు కూడా అది పెరిగింది అనేసి అంటే కూడా వాళ్ళందరూ కూడా ఈ ఉచిత ప్రయాణాన్ని యూజ్ చేసుకొని అందరూ కూడా మంచిగా హయ్యర్ ఎడ్యుకేషన్ కూడా వాళ్ళు పొందగలుగుతూ ఉన్నారు. ఒక పాజిటివ్ ఇంపాక్ట్ మనకి ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా క్రియేట్ చేసి ఆ పిల్లలకి మంచి కంపల్సరీగా మహిళలందరూ కూడా ఆ ఆదాయన డబ్బులని కంపల్సరీగా వాళ్ళ పిల్లల చదువుల మీద కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యుల ఆరోగ్యం మీద కానివ్వండి, ఏదన్నా వాళ్ళకి కుటుంబానికి ఉపయోగపడే ఏదో ఒక దాని మీద కూడా వాళ్ళు ఖర్చు పెట్టడం జరుగుతుంది. సో తద్వారా వాళ్ళ కుటుంబం అంతా కూడా బాగుపడి, సో తద్వారా సమాజం కూడా అంతా కూడా బాగుపడే ఆస్కారం ఉంటుంది. మరి ప్రభుత్వం ఆలోచించి ఏదైనా మన మహిళల పేరు మీద ఏ పథకం ఇంప్లిమెంట్ చేసినా మహిళల పేరు మీద ఇంప్లిమెంట్ చేయడము, సో ఏ స్కీమ్ తీసుకొని వచ్చినా మహిళలనే ముఖ్య బెనిఫిషరీస్ గా పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలకు ఎప్పుడైతే డబ్బులు అనేది ఆదా అవుతాయో కంపల్సరీగా వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళకి సొంతానికి ఖర్చు పెట్టుకోవాలి, వాళ్ళ సమాజానికి ఉపయోగపడే విధంగా, వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడే విధంగా, వాళ్ళ పిల్లలకు ఉపయోగపడే విధంగా వాళ్ళు ఖర్చు చేసుకొని తద్వారా వాళ్ళ పిల్లలను బాగా చదివించుకొని వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉంటే కూడా అవన్నీ తీర్చే విధంగా ఉపయోగిస్తారని కూడా అయితే సో రాష్ట్రంలో రెండు వందల కోట్ల ప్రయాణాలు ఆ మహిళలు చేసినట్టయితే మన మెదక్ డిపోకి సంబంధించి రెండు కోట్ల ఎనిమిది లక్షల సార్లు కూడా మహిళలు ప్రయాణాలు చేయడం కూడా మనం కూడా ఒక మైలురాయి మన మెదక్ డిపోలో కూడా మనం కండక్ట్ చేయడం కూడా చాలా పెద్ద ఆ, ఆ, విజయం అది. అదేవిధంగా మన నర్సాపూర్ డిపోలో కూడా ఎనిమిది అరవై ఎనిమిది ఆ, లక్షల టైమ్స్ కూడా వాళ్ళందరూ కూడా ప్రయాణం చేసినారు. రెండు కలుపుకుంటే సుమారుగా రెండు పాయింట్ డెబ్బై ఆరు కోట్ల టైమ్స్ కూడా వాళ్ళ మహిళలు మెదక్ నర్సాపూర్ డిపోలలో వాళ్ళు ప్రయాణించడం జరిగింది. మరి అందుకు గాను సుమారుగా ఎనభై ఒక కోట్ల రూపాయలు వరకు కూడా మనము మన మెదక్ జిల్లా ఆ మహిళల వాళ్ళ దగ్గర ఆదా కావడం కూడా ఒక ఎనభై ఒక కోట్ల రూపాయల వరకు కూడా మొత్తం మనకి ఆదా కావడం జరిగింది. మరి ప్రభుత్వమే కాకుండా మళ్ళా మన మన ఆర్టీసీ సిబ్బంది, సో మన ఆర్టీసీ డ్రైవర్లు, మన ఆర్టీసీ కండక్టర్లు, మళ్ళీ మన ఆర్టీసీ డిపో మేనేజర్లు కానివ్వండి, మళ్ళీ ఇతర స్టాఫ్ కానివ్వండి, మరి వీరందరూ కూడా నిరంతరం కృషి చేయడం వల్ల వాళ్ళందరూ కృషి ఫలితంగా కూడా మనము ఇంత మంచి ఆ ఇది మనము సాధించడం జరిగింది. మరి మీ అందరి తరఫున కూడా ఆర్టీసీ సిబ్బందికి సుమారుగా మన మెదక్ నర్సాపూర్ డిపోలో కలుపుకుంటే నాలుగు వందల మందికి పైబడి సిబ్బంది మన మెదక్ నర్సాపూర్ డిపోలో పనిచేస్తూ ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా డ్రైవర్లకు, కండక్టర్లకు, ఇతర సిబ్బందికి వాళ్ళందరికీ కూడా మన మహిళా ప్యాసింజర్స్ తరఫున, మన ప్రజల తరఫున వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. సో వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళ అత్తమామ ఇంటికి కానివ్వండి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి కానివ్వండి, లేకపోతే వాళ్ళ అన్నదమ్ముల ఇంటికి కానివ్వండి, సో ఇవన్నీ వెళ్ళాలంటే కూడా ఖర్చుతో కూడిన పని కాబట్టి చాలా మంది మహిళలు ఆ వాళ్ళు వెళ్ళాలనుకున్న ఆ ఇవి కూడా వాళ్ళు ఆ ట్రిప్స్ కూడా అవన్నీ కూడా క్యాన్సిల్ చేసుకుంటా ఉంటుండే. సో ఆ కుటుంబం మొత్తం కూడా ఏదన్నా పుణ్యక్షేత్రానికి ఏదన్నా వెళ్ళాలంటే కూడా సో అందరికి ఖర్చు ఎంత అవుతుందో అవన్నీ కూడా వాళ్ళు మొత్తం అవంతా కూడా నోట్ చేసుకొని చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది ప్రయాణానికి అని కూడా వాళ్ళు చాలా మంది కూడా ఆ ప్రయాణాల్లో కూడా పోకుండా ఉంటూ ఉండే. టూ థౌజండ్ ట్వంటీ త్రీ సంవత్సరంలో స్టార్ట్ పెట్టడం జరిగింది. సుమారుగా more than one and half year మనం కంప్లీట్ చేసుకున్నాం. సో ఇప్పుడు ఒక మైల్ రాయిని, అంటే రాష్ట్రం మొత్తం, తెలంగాణ రాష్ట్రం మొత్తం చూసుకుంటే కూడా ఒక మైల్ రాయిని సాధించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఏంటి అంటే రెండు వేల రెండు వందల కోట్లు, ఎంత two hundred crores two hundred crores times అంటే అన్ని ప్రయాణాలు, అంటే రెండు వందల కోట్ల టైం వాళ్ళు ఏదైతే టికెట్ కట్ చేస్తున్నారో ఆ జీరో బిల్ టికెట్ అనేది టూ హండ్రెడ్ క్రోర్స్ టైమ్స్ మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ టికెట్ తీయడం జరిగింది. అంటే అన్ని ప్రయాణాలు, సో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలంతా కూడా ఆ రెండు వందల కోట్ల టైమ్స్ వాళ్ళు జీరో బిల్ టికెట్ మీద కూడా వాళ్ళు ప్రయాణం చేయడం జరిగింది. మరి సుమారుగా దానికి అందరికీ కూడా మనం చూసినట్టయితే సుమారుగా ఆరు వేల కోట్లకు పైబడే మొత్తం అంతా కూడా వాళ్ళకి ఆ జీరో బిల్ ద్వారా వాళ్ళకి ఏదైతే వాళ్ళకి సబ్సిడీ రూపంలో మనం ఫ్రీగా మనం బస్ ట్రావెల్ చేస్తున్నామో వాళ్ళకి ఆదా అయిన ఖర్చు మనం చూసుకుంటే కూడా సుమారుగా ఆరు వేల కోట్లకు పైబడి రాష్ట్రం మొత్తం కూడా ఉంది.
విచ్చేసినటువంటి మహిళా ప్రయాణికులకి మరియు మన గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ రాహుల్ రాజ్ గారికి మరియు మా సిబ్బంది అందరికీ కూడా నమస్కారం తెలుపుతున్నాను. ఈ రోజున ఈ కార్యక్రమము ఏర్పాటు చేసిన సంగతి ఇప్పుడు అందరూ కూడా మీకు తెలియజేస్తున్నారు. ఆర్టీసీలో మహిళా మహాలక్ష్మి పథకం రెండు వందల కోట్ల మంది ప్రయాణికులని చేరవేసిన సందర్భంగా ఈరోజు సంబరాల్ని ఏర్పాటు చేసుకున్నాము. ఈ
ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మరి నిన్న ఆర్టీసీ ఎండి గారు తలపెట్టిన కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు మరి వ్యాసరచన పోటీలు కానివ్వండి, మరి రకరకాల పోటీలు నిర్వహించి వారిని కూడా మరి గిఫ్ట్లు అందించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి మహాలక్ష్మి పథకంలో భాగంగా మరి నేటి వరకు, నిన్నటి వరకు కూడా మరి తెలంగాణ ఆడపడుచులు అందరూ కూడా ఆర్టీసీ కళ్యాణలక్ష్మి.
చాలా వరకు వీళ్ళకి సహ- సహకరించాలని నా మనవి. ఏంటంటే మనసు బాగుంటేనే బుద్ధి మంచిగా నిర్ణయిస్తుంది. బుద్ధి మంచిగా ఉంటేనే వాళ్ళు డ్రైవింగ్ చాలా బాగా చేయగలుగుతారు. ఒక బస్ అంటే ఒక కుటుంబం. ఆ కుటుంబంలో ఎవరికి ఏమవ్వదు, ఎ- ఎవరిని ఎక్కడ డ్రాప్ చేయాలి వాళ్ళ బాధ్యత ఉంటుంది. వాళ్ళకి మనం స్ట్రెస్ అయ్యేలాగా చేసినప్పుడు డ్రైవర్కి కానీ కండక్టర్ కానీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ, వారికి సహకరించాలి.
ఇరవై రూపాయలు
ఏం తక్కువ పడ్డా కానీ వస్తాం, పోతాం.
అట్లా ఐదారు వందలు మీకు సేవ్ అవుతుంది. ఐదారు వందలు సేవ్ అవుతుంది. అదే చెప్పండి, రోజుకి ఇరవై రూపాయలు ఖర్చు అవుతుంది.
రోజుకి ఇరవై రూపాయల బస్ కిరాయి మాకు ఇప్పుడు పడతలేవు, చేస్తలేవు. ఇప్పుడు ఫ్రీ బస్ అయింది నుంచి మస్తు మంది వస్తారు, పోతున్నారు.
కోసం బ- బ- బస్సులో ఉండే డ్రైవర్, కండక్టర్లు ప్యాసింజర్ కోసం వెయిట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు బస్ కోసం మనమే వెయిట్ చేయాల్సి వస్తుంది. బస్సులో ప్రయాణికులు చాలా, మహిళలు ఆ, బాగా ఎ- ఎక్కి ఇబ్బంది పడుతున్నారు. కానీ ఎక్కువ బస్సులు వేస్తే బాగుంటుందని కోరుతున్నాను.
చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా డిపో మేనేజర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, మహాలక్ష్మి పథకం ఎట్లాంటిది? మహా